ఆకాశవాణి కొత్త నేర విచారణ చట్టాలు ధారావాహిక మొదటి భాగం భారతీయ న్యాయ సంహితపై చర్చా కార్యక్రమం వినండి. ఇందులో విశ్రాంత పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ E Ramulu, సీనియర్ పాత్రికేయులు శ్రీ మర్రి రాము పాల్గొంటున్నారు. అనుసంధానకర్త ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. కొత్త నేర విచారణ చట్టాలు ధారావాహిక మొదటి భాగానికి స్వాగతం. జూలై 1 నుంచి కొత్త నేర విచారణ చట్టాలు దేశంలో అమల్లోకి వస్తున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, అలాగే భారతీయ సాక్ష్య అధినియం, ఇవే ఈ కొత్త నేర విచారణ చట్టాలు. ప్రస్తుతం ఉన్న 1860 నాటి ఇండియన్ పీనల్ కోడ్, అలాగే 1974 నాటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, ఇంకా ఎవిడెన్స్ యాక్ట్, వీటిల్లో పలు మార్పులు చేర్పులు జరిగాయి. నేర న్యాయ విచారణను సులభం చేసి బాధితులకి సాధ్యమైనంత వేగంగా న్యాయం అందించడం, అలాగే న్యాయ విచారణ వ్యవస్థలో జవాబుదారీతనం, విశ్వసనీయత పెంచి విచారణను వేగంగా నిర్వహించడం ఈ చట్టాల ముఖ్య ఉద్దేశం. కాలం చెల్లిన ప్రొవిజన్లని తొలగించడంతో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాల్ని ఈ కొత్త చట్టాల్లో ప్రవేశపెట్టారు. మరైతే ఈ కొత్త చట్టాల్లో ఏముంది, కొత్తగా పొందుపరిచిన అంశాలేమిటి, ఇలాంటి విషయాల్ని వివరంగా చర్చించడమే ఈ సిరీస్ ముఖ్యోద్దేశం. మొదటి భాగంలో భారతీయ న్యాయ సంహితలో ఎలాంటి అంశాలు కొత్తగా చోటు చేసుకున్నాయి, వీటి ప్రభావం ఏ ఏ వ్యవస్థల మీద ఉండబోతోంది, బాధితులకు ఎంత వేగంగా న్యాయం అందే వెసులుబాటు దీంట్లో పొందుపరిచారు, ఇలాంటి అన్ని అంశాల్ని చర్చించేందుకు మన స్టూడియోలో ఉన్నారు శ్రీ ఈ రాములు గారు. వీరు విశ్రాంత పబ్లిక్ ప్రాసిక్యూటర్, అలాగే హైదరాబాద్ పోలీసుకు లీగల్ అడ్వైజర్ గా ఉన్నారు. నమస్కారం రాములు గారు, చర్చా కార్యక్రమానికి స్వాగతం. అలాగే మనతో ఉన్నారు శ్రీ మర్రి రాము, వీరు సీనియర్ పాత్రికేయులు. చర్చా కార్యక్రమానికి స్వాగతం అండి. రాములు గారు చెప్పండి, కొత్త చట్టాల్లో పేర్కొన్నట్లు ఇది బాధితులు కేంద్రంగా ఈ చట్టాల్లో మార్పు చేర్పులు జరిగాయని చెప్తున్నారు. అలాగే అనేక అంశాలు ఇదే ప్రాతిపదికగా చట్టాల్లో ప్రవేశపెట్టినట్టు కనిపిస్తోంది. ఇందుకోసం ఏ అంశాలను భారతీయ న్యాయ సంహితలో ప్రధానంగా ప్రస్తావించారు?
క్రిమినల్ సైడ్ వచ్చేటాకల్లా మూడు మేజర్ యాక్ట్స్ ఉంటాయి. ఒకటి ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఉన్నాయి, రాబోయేది తర్వాత చెప్తా. Criminal Procedure Code 1974, Indian Penal Code 1860, తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1873. ఇవి మేజర్ క్రిమినల్ యాక్ట్స్ అని అంటారు. ఎందుకంటే ఈ చట్టాలను ప్రతి విషయానికి ప్రతి కోర్టులో నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ కింద కానీ, ఎక్సైజ్ యాక్ట్ కింద కానీ, లేక ఇంకా ఏ యాక్ట్ కింద ఉన్నప్పుడు వీటికి సంబంధించిన ప్రొవిజన్స్ ఎక్కడైతే అప్లికబిలిటీ ఉంటుందో వాటిని వాడుకోవచ్చు. Unless there is a specific provision in that special act contradicting to it, దీనికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం వాడరు. కానీ అక్కడ సైలెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రొసీజర్స్ వాడతారు. కనుక ఇవన్నీ మేజర్ యాక్ట్స్ అని అంటారు. ఇండియన్ పీనల్ కోడ్ 1860 చూస్తే ఇది 1835లో first law commission chairman Lord Macaulay ఆధ్వర్యంలో కొత్త కొత్త చట్టాలు తయారు చేసినారు. అప్పుడు ఈ యొక్క ఇండియన్ పీనల్ కోడ్ డ్రాఫ్ట్ కూడా తయారైంది. 1837 వరకు ఇది డ్రాఫ్ట్ కంప్లీట్ అయింది, కానీ దీన్ని ఆమోదించలేదు. మార్పులు చేర్పులు చేసి 1860లో దీన్ని లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క అప్రూవల్ లభించింది. 1862లో ఇది అమల్లో వచ్చింది. ఈ చట్టాన్ని main architect is Lord Macaulay. అప్పటి కాలంలో కూడా అతను మన హిందూ ధర్మాన్ని, తర్వాత ఇస్లాంను అన్నిటిని బాగా చదివి ఇక్కడ ఉన్న వాస్తవిక దానికి సంబంధంగా ఉండేటట్లుగా చట్టాలను అమర్చినారు. 1860 అమల్లో వచ్చిన చట్టం ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా మార్పులు చేర్పులు చేయలేదు. దీని ప్లేస్ లో భారతీయ న్యాయ సంహిత అని కొత్త చట్టాన్ని తెచ్చాం 2023. దీంట్లో కూడా prime resource for that new act is existing law. అంటే ఎగ్జిస్టింగ్ లా ఉన్న ప్రొవిజన్స్ అన్ని ఉన్నాయి ఉన్నట్లు తెచ్చినారు, ఎక్సెప్ట్ ఒక 2-3 సెక్షన్లు తొలగించినారు. సపోజ్ టేక్ ఎగ్జాంపుల్ అడల్టరీ ఉంది, ఆ నేరాన్ని సుప్రీంకోర్టు వాళ్ళు తొలగించారు, దీన్ని తొలగించినారు. అలాగే అటెంప్ట్ టు కమిట్ సూసైడ్ ఉంది, దాన్ని కూడా రీడ్రాఫ్ట్ చేసినారు. అట్లా కొన్ని ప్రొవిజన్స్ తొలగించారు తప్పితే దాంట్లో ఉన్న వర్బేటం యాజ్ it is గా వాడినారు. కొన్ని కొత్త సెక్షన్లు యాడ్ చేసినాం. ఏజ్ను పరిగణలోకి తీసుకుని రేప్ కేసుల్లో విక్టిమ్ ఏజ్ను పరిగణలోకి తీసుకుని శిక్షను సూచించడానికి కొన్ని కొత్త కొత్త ప్రొవిజన్స్ వచ్చినాయి. తర్వాత అఫెన్స్ అగెనిస్ట్ వైఫ్ అంటే that is cruelty by husband and her relatives against her అంటే అది 498A అనేది ఉంది, అది కొత్తది వచ్చింది. కొత్త చట్టాన్ని రాసుకుంటున్నప్పుడు ఏం చేసినారంటే ఫస్ట్ పేరు ఎందుకు మార్చిందని అందరు అడుగుతారు. మనకు ఇండియన్ పీనల్ కోడ్ అంటే అది ఇంగ్లీష్ వాళ్ళ యొక్క ప్రాముఖ్యతను అక్కడ సూచిస్తుంది, వాళ్ళ కల్చర్ను వాళ్ళ లాంగ్వేజ్ ను ఇక్కడ ఇస్తుంది. కనుక అది ఉండకూడదు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత, మనం భారతీయులమైన తర్వాత మన సొంత మన యొక్క కల్చరు, తర్వాత మన యొక్క వాడుక భాష అందులో ఇమడింపజేయాలని చెప్పి దీనికి భారతీయ సురక్ష సంహిత 2023 అని పేరు పెట్టినారు. అది మెయిన్ ఉద్దేశం. 1860లో అమలైన చట్టాలే ఇంకా కొన్ని సొసైటీలో ఎన్నో మార్పులు వచ్చినాయి. వివిధ కోర్టులు చాలా కేసులలో జడ్జిమెంట్లు చెప్పినారు. సొసైటీలో వేగంగా మార్పు వస్తుంది, కానీ ఇక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా చట్టాలు కూడా మారాలని.
కొత్తగా తీసుకొచ్చిన భారతీయ న్యాయ సంహితకు గతంలో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్కు ప్రధానమైన వ్యత్యాసం ఏంటంటే, గతంలో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్లో 511 సెక్షన్స్ ఉండేవి. వాటిని కుదించి భారతీయ న్యాయ సంహితలో 358 సెక్షన్స్కు కుదించినారు. గతంలో ఇండియన్ పీనల్ కోడ్లో 26 చాప్టర్లు ఉండేవి. వాటిని కుదించి 20 చాప్టర్లకు తగ్గించినారు. 20 చాప్టర్లలో కూడా కొన్ని కొత్త అంశాల మీద సెపరేట్ 2-3 చాప్టర్స్ను, crime against women and child పైన ఒక సెపరేట్ చాప్టర్, అలా కొత్త 2-3 చాప్టర్లు కూడా ఇంట్రొడ్యూస్ చేసినారు.
రాములు గారు, క్రిమినల్ కేసుల్లో చాలా పెద్ద సంఖ్యలో పెండింగ్ ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్త చట్టాల్లో వచ్చిన మార్పులు పెండెన్సీని తగ్గించడానికి ఏమైనా ఉపయోగపడుతుంది అంటే, ఎలాగో దీంట్లో ప్రధానమైన దృష్టి మనకి కేసును వేగంగా పరిష్కరించడం మీద ఉంది కాబట్టి దీన్ని ఎలా చూడాలి? ఇది ప్రాసెస్ అంతా ఎలా జరగబోతోంది?
ఇందులో సంబంధించి ట్రయల్ ప్రొసీజర్స్లో కొద్దిగా చాలా స్ట్రిక్ట్ ప్రొవిజన్స్ పెట్టినారు. విట్నెసెస్ కింద ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు రాకపోతే వాళ్ళ ఎవిడెన్స్ క్లోజ్ చేస్తారు. ఒకవేళ విట్నెస్లు వచ్చి డిఫెన్స్ సైడ్ అడ్వకేట్ రాకపోయినా, వాళ్ళు ఎవరు రాకుండా ఛాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఎవిడెన్స్ రికార్డ్ చేస్తారు వచ్చిన విట్నెస్లను. తర్వాత అక్యూజుడికి మళ్ళా వాళ్ళని రీఓపెన్ చేసి ఎవిడెన్స్ అడిగేనికి హక్కు లేకుండా ఉండే విధంగా ప్రొవిజన్స్ మార్పు చేసినారు ప్రొసీజర్స్. దానివల్ల సత్వర విచారణ కంప్లీట్ జరుగుతుంది. తర్వాత జడ్జిమెంట్ కూడా ఇచ్చే దాని విధానంలో కూడా మార్పు చేసినారు. ఒకసారి ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత జడ్జిమెంట్ ఇన్ని రోజుల లోపలనే ప్రొనౌన్స్ చేయాలనేది కూడా ఇప్పుడు కొత్తగా పెట్టినారు. ఇంతకుముందేమో ఇండెఫినెట్ ఉంటుండే, ఇప్పుడు మాత్రం తీర్పు కూడా జల్దీ ఇవ్వాలని పెట్టినారు. ఇంతే కాకుండా చాలా విషయాల్లో కొద్దిగా సౌలభ్యం కల్పించినారు ప్రొసీజర్స్ లో. కనుక సత్వర న్యాయం జరగడానికి ఆస్కారం ఉంది. తర్వాత మనకి ఇప్పుడు లోక్ అదాలతుల ద్వారా కాంప్రమైజ్ కేసులు కూడా మాక్సిమం డిస్పోజల్ దాని కింద చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ లో కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కూడా కొన్ని అఫెన్సెస్ విషయంలో ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ప్రైమా ఫేసి కేసు ఉంటే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి, లేకుండా అని పెట్టినారు ఒకటి. దానివల్ల ఏమైందంటే స్టార్టింగ్ లోనే it will be reduced. Unnecessary cases ను రిజిస్టర్ చేయకుండా దాన్ని ఎంక్వైరీ చేసి 14 డేస్ లోపల the IO has to take decision. కానీ ఈ డెసిషన్ కు ముందు పర్మిషన్ డిఎస్పీ దగ్గర తీసుకొని, ఏది 3 సంవత్సరంలో నేరము శిక్ష ఉన్నటువంటి అపరాధము, 3 సంవత్సరాల పై నుండి 7 సంవత్సరాల వరకు ఇలాంటి అపరాధాల్లో there is no need to issue FIR immediately. He has to take permission from the DYSP and he has to conduct a preliminary enquiry and it should be completed within 14 days. Then if you find that there is a prima facie case out of that enquiry, then only he goes for registration of a case. Otherwise no need to registration of the case. So ఇక్కడ ఒకటి చాలా ఈజీగా పెట్టినారనమాట. మనకు ఛార్జ్షీట్ విషయంలో కూడా ఒకవేళ ఛార్జ్షీట్ ను త్వరితగతిన ఛార్జ్షీట్ వేయాలని మామూలు ప్రొవిజన్, కానీ offences relating to sex related offences లో 2 మంత్స్ లోపల ఛార్జ్షీట్ వేయాలి కంపల్సరీ. అలాగే పోక్సో యాక్ట్ లో ఉన్న అఫెన్సెస్ లో కూడా 2 మంత్స్ లోపల ఛార్జ్షీట్ వేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పటి నుంచి ఇన్వెస్టిగేషన్ 2 నెలల్లో కంప్లీట్ కావాలి. సో దీనివల్ల ఏంటంటే ఎవరైతే ఈ సెక్స్ రిలేటెడ్ అఫెన్సెస్ లో ఉన్న విక్టిమ్స్ బాధితురాలు ఉంటారో వాళ్ళకు న్యాయం జరగడానికి, తర్వాత it is a lesson to the others. అరే మనం ఈ తప్పు పని చేస్తే దీనికి ఇంత శిక్షలు ఉన్నాయి, శిక్ష పడుతుంది, తర్వాత చాలా త్వరితగతంగా కేసును కూడా కోర్టులో డిస్పోజ్ చేస్తున్నారని చెప్పంటే ఒక రకమైన భయం కూడా ఏర్పరచాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మార్పులు తీసుకొని వచ్చినారు దీంట్లో.
రాములు గారు చెప్తున్నట్టు మహిళలు, పిల్లలకి సంబంధించి వారిపైన జరుగుతున్న నేరాల విచారణలో వేగంగా దర్యాప్తు జరగడానికి దోహదం చేస్తున్న అంశాలు అనేక ఉన్నాయని చెప్తున్నారు. మీరు అనేక కేసుల్ని గమనించి ఉంటారు గత కొన్నేళ్లుగా. ముఖ్యంగా ఇలాంటి కేసుల్లో ఎలాంటి అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి కేసుల దర్యాప్తుని వేగవంతం చేయడంలో?
కేసుల దర్యాప్తు వేగవంతం చేయటం లోపట ప్రధానంగా మొదటి నుంచి మీరు కొన్ని మన దగ్గర జరుగుతున్న ట్రెండ్స్ చూస్తుంటే గతంలో స్త్రీలపైన జరిగిన అత్యాచారాలపై అసలు కేసెస్ రిపోర్ట్ కాలేదు. అంటే బాధితులు వివిధ కారణాల మూలంగా పోలీస్ దగ్గరకు వచ్చి తమ మీద అఘాయిత్యం, ముఖ్యంగా స్త్రీలు, చిన్నపిల్లలు అఘాయిత్యం జరిగిందని చెప్పుకోవటానికి వివిధ కారణాల వల్ల ముందుకు రాలేకపోతారు. ప్రభుత్వ తీసుకున్న వివిధ చర్యల మూలంగా ఇప్పుడు ముందుకు రావటం జరిగింది. దాని మూలంగా ముందుకు రావటం వలన కేసుల సంఖ్య పెరుగుతున్నది. త్వరితగతిన విచారణ చేయటానికి ఏదైతే మనం ఈ కొత్త చట్టాల లోపల పెట్టిన డెడ్ లైన్స్, అంటే వెంట వెంటనే ఛార్జ్ షీట్లు ఫైల్ చేయటం, విచారణ చేయటం, ఈ డెడ్ లైన్స్ మూలంగా కేసులు త్వరగా పరిష్కరింపబడటానికి వీలు. గతం లోపట ఎవరైనా ఒక స్త్రీని రకరకాల ఆశలు చూయించి ప్రలోభపరుచుకొని వారిపైన సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ జరిగినప్పుడు దానికి సెపరేట్ సెక్షన్ అనేది ఏమి ఉండేది కాదు. చీటింగ్ కిందనే నమోదు చేసేవాళ్ళు 420 కింద. అది కోర్టులలో ప్రూవ్ చేయటం అనేది చాలా కష్టంగా ఉండేది, సరైన ఆధారాలు దొరకకపోవటం మూలన.
ఎవిడెన్స్ కనిపించకపోవడం,
ఇప్పుడు కొత్తగా ఇంక్లూడ్ చేసిన సెక్షన్లో సెక్షన్ 69 ఆఫ్ భారతీయ న్యాయ సంహితలో ఒక మనిషి ఒక స్త్రీని మోసపూరితమైన అంశాలు చూయించి ఆమెను సెక్సువల్గా ఎక్స్ప్లాయిటేషన్ జరిగితే దానిపైన సెపరేట్ సెక్షన్ పెట్టినారు. ఇటువంటి సెక్షన్స్ల మూలంగా వాళ్ళ గతంలో జరుగుతున్న వానికి సెపరేట్ సెక్షన్ ఇండియన్ పీనల్ కోడ్లో వచ్చేసరికి వారిపైన కేసు రిజిస్ట్రేషన్ చేయడానికి, విచారణ చేయడానికి ఒక పోలీస్ అధికారికి ఒక కొత్త వెసులుబాటు దొరికింది. ఆ కేసులు మామూలుగా కాంప్రమైజ్ కాకుండా రిజిస్ట్రేషన్ చేయలేని స్థాయి నుంచి స్పెసిఫిక్ సెక్షన్ ఉండటం మూలాన కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను శిక్ష పడించే విధంగా, ఆ విధంగా నేర నిరోధన లోపల కూడా కొంత ప్రయత్నం జరుగుతున్నది ఈ కొత్త సెక్షన్లో.
రాముగారు, అయితే చెప్పండి, ఈ భారతీయ న్యాయ సంహిత దాన్ని మనం ఇప్పటి వరకు ఉన్న ఇండియన్ పీనల్ కోడ్లో ఇంకా ప్రధానంగా వచ్చిన మార్పులు ఏంటంటారు?
నాలుగు విషయాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఒకటి, మినీ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఒకటి, తర్వాత టెర్రరిస్ట్ యాక్ట్ ఒకటి, తర్వాత మనకి ఇంకొకటి సెక్షన్ 95 కూడా వచ్చింది అనమాట. 95లో కూడా ఒక మార్పు వచ్చింది చెప్తాను. అలాగే 30 మర్డర్ సంబంధించింది కూడా ఒక మార్పు వచ్చింది. ఇవి చాలా ఇంపార్టెంట్ మార్పులు. ఇవే కాకుండా సెడేషన్ సంబంధించింది కూడా 152 BNS లో కొత్త మార్పు వచ్చింది. దీంట్లో మనం ఫస్ట్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది అంటే వ్యవస్థీకృత అపరాధం అనేది మనకు ఇంతకుముందు ఒక సపరేట్ చట్టం ఉండే. ఆ చట్టం 3 ఏళ్ల తర్వాత అది ఎక్స్టెండ్ చేయనందుకు అది ఆటోమేటిక్గా అది ఇంకా పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడు మనకు ఒక మోకా అని మహారాష్ట్ర ఒక్కటే ఉంది ఇండియా మొత్తంలో, కానీ అది స్పెషల్ యాక్ట్ ఉండే. కానీ ఇప్పుడు జనరల్ యాక్ట్లు తెచ్చినందుకు మనకి ఈజీ అయిపోయింది కేసు. ఆర్గనైజ్డ్ క్రైమ్ లో ఒక వ్యక్తి అఫెన్స్ కింద సెక్షన్ 111 ఆఫ్ the BNS అనమాట. ఇది ఈజీగా తీసుకురావచ్చు. ఇది ఎంత సులభం అంటే ఎవరిని ఆర్గనైజ్డ్ క్రైమ్ లో చేసిన చర్యలను ఆర్గనైజ్డ్ క్రైమ్ అని అంటారంటే ఒకరికంటే ఎక్కువ సభ్యులు ఉండి ఆ సభ్యులను గ్యాంగ్ గాని గ్రూప్ గాని అది ఒక సిండికేట్ అనబడుతుంది. దానిలో ఉన్న వ్యక్తి ఇండివిజువల్ గా కానీ జాయింట్ గా కానీ కలిసి కొన్ని స్పెసిఫైడ్ అఫెన్సెస్ ఉండేవి, that is contract killing, తర్వాత ఎక్స్టార్షన్, ఆ తర్వాత మనకు దాంట్లో చూస్తే based upon the what is cyber crime సంబంధించింది కానీ, తర్వాత ట్రాఫికింగ్ ఆఫ్ ఉమెన్ కానీ, అదా ర్యాన్సమ్ కానీ, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్, తర్వాత డ్రగ్ అఫెండర్స్, ఇవన్నీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద తెచ్చినారు. కనుక దీంట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద రావాలంటే కొన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ చేయాలి. అంటే ఒకరికంటే ఎక్కువ ఉండాలి ఒకటి, తర్వాత ఆల్రెడీ వాళ్ళ పైన 2 ఛార్జ్ షీట్లు వేసి ఉండాలి, ఉంటేనే అది ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వస్తుంది. ఇది చాలా ఈజీ. అది కాల పరిమితి 10 ఏళ్ళు పెట్టినారు. అంతకంటే పూర్వం 10 ఏళ్ల లోపల వాళ్ళ మీద 2 ఛార్జ్ షీట్లు ఉంటే ఈ నేరాలకు సంబంధించింది మూడోది చేసినప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద తీసుకొని రావచ్చు అనమాట.
అయితే ఈ నేపథ్యంలో కొత్తగా వస్తున్న ముఖ్యంగా సైబర్ నేరాలు ఇలాంటి విషయాల్లో నేరస్తులు తప్పించుకునే అవకాశం ఉందా?
నేరస్తులు తప్పించుకోపోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్ లో వాడిని అరెస్ట్ చేసినామంటే బెయిల్ అంత ఈజీగా రాదు.
దొరకదు.
ఆల్రెడీ 2 కేసులలో ఉన్నాడు, ఛార్జ్ షీట్లు వేసినారు, ఇది మూడోది కనుక ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది సొసైటీకి చాలా హార్మ్ఫుల్. దాంట్లో పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా సిస్టమేటిక్ గా చేస్తారు. దీంట్లో కాన్స్పిరసీ కూడా ఉంటుంది కనుక కాన్స్పిరసీలో మనకు ఎవిడెన్స్ యాక్ట్ లో సెక్షన్ 10 లో చెప్పబడింది. చాలా ఈజీగా ఎస్టాబ్లిష్ చేయొచ్చు. ఎవడు గాని ఎక్కడైనా ఏదైనా విషయం చెప్పినా, మాట్లాడినా, లేదా రాతపూర్వకంగా చేసినా, ఏదైనా చర్య చేసినా it talks against all the members. Section 10 of the Indian Evidence Act లో ఉంది కనుక మనం ఈజీగా ప్రూవ్ చేయగలుగుతాము. తర్వాత దీంట్లో శిక్షలు కూడా చాలా తీవ్రమైన శిక్షలు ఉన్నాయి. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా చేసినటువంటి అపరాధము ఒకవేళ డెత్ కానీ ఇంకా వేరే సీరియస్ అఫెన్స్ చేస్తే అంతకంటే ఎక్కువ శిక్ష దీంట్లో ఉంది అన్నమాట. ఆర్గనైజ్ ఇది డిస్టింక్టివ్ అఫెన్స్, చేసిన అపరాధానికి శిక్ష ప్లస్ ఆర్గనైజ్డ్ క్రైమ్ కు సపరేట్ శిక్ష. అలాగే మనకు పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఇంకొకటి ఉంది. పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఈ చిన్న చిన్న థెఫ్ట్లు, లేకుంటే స్నాచింగ్లు, తర్వాత ఇప్పుడు క్రికెట్ లో బ్లాక్ మార్కెటింగ్ టికెట్లు అమ్మినారు, అట్లాంటి వాటికి కూడా దీంట్లో కవర్ చేస్తాయి. ఈవెన్ ఆ బెట్టింగ్ లో కూడా దీంట్లో కవర్ చేస్తాయి. మనకు గేమింగ్ యాక్ట్ లో ఓన్లీ గేమ్ ఉన్న దాంట్లో, కానీ దీంట్లో ఏదైనా సరే బ్లాక్ మార్కెటింగ్ లో అంటే వాస్తవ రేట్ కంటే ఎక్కువ ఒక పబ్లిక్ షోకి సంబంధించినవి కానీ, ఒక క్రికెట్ మ్యాచ్ కి సంబంధించినవి కానీ అట్లాంటివి ఏమైనా ఇచ్చేసినప్పుడు మనకు దీంట్లో that is petty organised crime కింద తీసుకొని రావచ్చు. వాళ్ళకు ఈజీగా శిక్ష చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ చట్టాల్లో వచ్చిన కొత్త మార్పుల వల్ల దీని విస్తృతి అనేది పెరిగింది. రాము గారు చెప్పండి, దీంట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ గురించి రకరకాల అంశాలు, దీంట్లో ఉన్న కొత్త ప్రొవిజన్స్ గురించి రాములు గారు చెప్పారు.
రేస్, రిలీజియన్, ప్రాంతము ఈ కారణాల మూల కొంచెం విద్వేషం పెంచుకొని ఫీలింగ్స్ ని ట్రిగర్ చేసిన సందర్భాల లోపట 10 మంది, 50 మంది, 60 మంది ఒక వ్యక్తిని కొట్టి చంపేయటము, దాడులు చేయటము గతంలో జరిగినాయి. వాటికి సెపరేట్ గా సెక్షన్స్ అనేది ఏమి నిర్వచింపబడలేదు. ఇప్పుడు కొత్తగా మార్పులు చేసిన భారతీయ న్యాయ సంహితలో మాబ్ లించింగ్ ఒక సెపరేట్ సెక్షన్ లాగా పెట్టినారు. అది ఎందుకంటే గతం లోపట జరుగుతున్న నేరాల యొక్క తీరును గమనించి ఇలా గతంలో దాడులు జరిగినాయి కాబట్టి అప్పుడు వారికి సరైన శిక్ష పడి చేయటానికి మన దగ్గర ప్రొవిజన్ లేకుండా, మనకున్న ఇండియన్ పీనల్ కోడ్ లో లేకుండా, కాబట్టి మాబ్ లించింగ్ ఒక సెపరేట్ సెక్షన్ పెట్టి ఈవెన్ గుంపుగా దాడి చేసి అవతల వ్యక్తిని చంపినా దానికోసము ప్రయత్నం లోపట ఆ వ్యక్తికి సీరియస్ గాయాలు తగిలినా కూడా ఉండటానికి గాయాలు తగిలిన దానికి ఒక సెక్షన్, మాబ్ లించింగ్ ఒక సెక్షన్, సెపరేట్ సెక్షన్ పెట్టడం వాటి మూలంగా కొత్తగా జరుగుతున్న నేరాలను వాటికి అనుగుణంగా నిర్వచింపజేసి సరైన శిక్షలు పడటం వల్ల నేరాలను నిరోధించే దిశ లోపట ఈ మార్పులు జరిగినాయి. అలాగే టెర్రరిజంకు సంబంధించి గతం లోపట మనం ఎవరైనా వ్యక్తులు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లోపట ఉన్నప్పుడు ఉల్ఫా యాక్ట్ కిందనే మనం వాళ్ళ మీద కేసులు బుక్ చేసేది. ఇప్పుడు కొంతమంది టెర్రరిజం అనేది రకరకాల పద్ధతుల్లో జరుగుతుంది. బాంబులు ప్లాంట్ చేసి బ్లాస్ట్లు చేయటము, ఆర్థిక వ్యవస్థ ప్రేరేపించి ఇవి జరిగేది.
ప్రేరేపించడం కూడా మనకి తీవ్రవాదంలోకి వస్తాయి.
గతంలో పట్ల ఆర్థిక పరమైన టెర్రరిస్ట్ చర్యలు ఉండేవి కదంటే ఆర్థిక వ్యవస్థ, భారతీయ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటం కోసం కౌంటర్ ఫీట్ కరెన్సీ, దొంగ నోట్లు విస్తృతంగా చలామణి చేయటము, ఇటువంటివన్నీ ఉండేది. టెర్రరిజం లోపల కొత్తగా యాడ్ చేసిన సెక్షన్ లోపల వీటిని సరిగా నిర్వచించి సరైన తీవ్రమైన శిక్షలు నిర్వచింపబడ్డాయి. దీని మూలంగా ఇప్పుడు ఎస్పీఆర్ అంతకంటే పెద్ద స్థాయిలో ఉన్న అధికారులు ఎవరైనా గతంలో దీనికి ప్రత్యేక చట్టం ద్వారా తీసుకోవాలంటే పై స్థాయి అధికారుల యొక్క అనుమతితోటే జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఎస్పీ స్థాయి అధికారి తీసుకోవటం వలన ఇటువంటి చర్యలు జరిగినప్పుడు సత్వరంగా పోలీస్ వాళ్ళు రంగంలోకి దిగి వాటిని నిరోధించి సరైన శిక్ష పడే విధంగా చేసే పరిస్థితులు నెలకొన్నాయి. వీటి మూలంగా
ఈ మార్పులు అనేది దానికి హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతుంది.
ఈ ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ అన్న ఇది ఒకటి ఉంది. ఇది ఏమిటి? దీనికి సంబంధించి కేవలం ఆర్థిక నేరాలకే వర్తిస్తుందా, అన్ని రకాల క్రిమినల్ యాక్టివిటీస్ కి వర్తిస్తుందంటారా రాములు గారు?
ప్రొక్లైమ్డ్ అఫెండర్ అంటే ప్రకటింపబడ్డ అపరాధి అనమాట. అంటే కోర్టుకు ఛార్జ్షీట్ వేసినాం, సమన్స్ సర్వ్ చేస్తే రాలే, వారెంట్ ఇచ్చినా పట్టుకుని రాలేకపోయినారు, తర్వాత ప్రొక్లమేషన్ చేస్తే కూడా రాలేకపోతే అతన్ని ప్రొక్లైమ్డ్ అఫెండర్ గా డిక్లేర్ చేసి అతని ఆస్తులను కూడా జప్తు చేయవచ్చు అనమాట.
అంటే వాళ్ళు హాజరు కాకపోయినా కోర్టుకి
వాళ్ళ హాజరు కోసం ఈ ఒత్తిడి తీసుకురావడం అనమాట.
రావడం, హాజరు కాని సమక్షంలో వారి మీద తీర్పుని ప్రకటించడం, ఆ వ్యక్తి మీద ఆ వ్యక్తికి శిక్ష విధించడం ఇది సాధ్యమవుతుందా?
ఎస్, ప్రొక్లైమ్డ్ అఫెండర్ గా డిక్లేర్ చేసిన తర్వాత కూడా అతను హాజరు కాకపోతే అతని గైర్హాజరులో సాక్ష్యాన్ని రికార్డ్ చేయాలా. రికార్డ్ చేసిన తర్వాత వేరే వ్యక్తులు కొందరు హాజరైతే జడ్జిమెంట్ కూడా ఇచ్చేస్తారు. తర్వాత ఇతను వచ్చిన తర్వాత ఆ జడ్జిమెంట్ ఈయన మీద అమలు చేస్తారు. ఇది చాలా కొత్త చర్య.
ఇప్పుడు గైర్హాజరైన వ్యక్తి దేశంలో ఉన్నారా లేదా అనేది మనకి చాలా సందర్భాల్లో తెలియదు.
అది
అఫ్ కోర్స్ ఎలాంటి ప్రధానంగా ఇది ఆర్థిక నేరాలకి వర్తిస్తుందంటారా, ఇతర క్రైమ్ కి కూడా వర్తిస్తుంది?
ఈ ప్రొక్లైమ్డ్ అఫెండర్ అనేది చాలా తీవ్రమైన నేరాలకు అన్నిటికీ వర్తిస్తుంది. అన్ని చిన్న చిన్న నేరాలకు కాదు, తీవ్రమైన నేరాలకు అన్నిటికీ వర్తిస్తుంది. వాడు తర్వాత హాజరైనా కూడా శిక్ష అతనిపై అమలు చేయొచ్చు. అయితే అతనికి ఒక రైట్ ఉంటుంది, I was not aware of all these things అని. If is able to establish the court of law, then again de novo trial, కొత్త ట్రయల్ చేయవచ్చు.
మళ్ళీ ట్రయల్ అనేది కొత్తగా మొదలు పెడతారు.
ఎందుకంటే అసలు నాకు తెలియనే తెలియదు అంటే అట్లా దానిలో ఈ can take a plea that. కానీ అందరికీ ఇది వర్తించదు. కానీ ప్రొక్లైమ్డ్ అఫెండర్స్ అంటే తీవ్రమైన నేరాలకి ప్రొక్లైమ్డ్ అఫెండర్ గా డిక్లేర్ ప్రకటించబడింది.
ప్రకటించడం జరుగుతుంది. మారుతున్న ఆధునిక పరిజ్ఞానాలు మనకి ఎన్నో అందుబాటులోకి వస్తున్నాయి. సైబర్ నేరాల నేపథ్యంలో చూస్తే ఇది చాలా తీవ్రం అవుతుంది. దీన్ని కంటైన్ చేయడానికి చట్టాల్లో కొత్త మార్పుల్లో ఏమైనా ప్రొవిజన్స్ ఉన్నాయా?
భారతీయ న్యాయ సంహిత లోపట కొన్ని కొత్త విషయాలకు చేసిన నిర్వచనాల లోపట ఒక ముఖ్యమైన నిర్వచనం సెక్షన్ 2 (8) లోపట డాక్యుమెంట్ అనేది నిర్వచించబడింది. గతం లోపట ఇప్పటి వరకు మనకి ఇండియన్ పీనల్ కోడ్ లోపట డాక్యుమెంట్ అంటే ఒక పేపర్ లాగా ఉన్నదే. ఒక డాక్యుమెంట్ అంటే ఫిజికల్ ఫామ్ ఉంటేనే ఒక డాక్యుమెంట్ లాగా నిర్వచించబడి దాన్ని పట్టుకొని మనం నేరస్తుల మీద అభియోగం నేర్పించేటప్పుడు ఉపయోగించేది సాక్ష్యం లాగా. ప్రస్తుతం ఈ సెక్షన్ 2లో కొత్తగా ఇచ్చిన నిర్వచనం మూలంగా electronic and digital records can also be treated as evidence, అది కూడా ఒక డాక్యుమెంట్ లాగా పరిగణింపబడుతుంది. దీని మూలంగా ముఖ్యంగా గతం లోపట మనకు సైబర్ క్రైమ్ నేరాల లోపట వాటి లోపట ఎవిడెన్స్ జరిగినప్పుడు, లేకపోతే వేరే విధంగా జరిగిన నేరాల లోపట కూడా నేరస్తులు ఆధునిక digital gadgets like mobile phones, అంటే ఆర్గనైజ్ చేసుకోవటానికి మొబైల్ ఫోన్స్, ఇంటర్నెట్ ను యూజ్ చేసి తప్పించుకోవటానికి ప్రయత్నం చేసి తను ఉన్న స్థలం నుంచి వేరే చోటికి ఇట్లా పోతుంది ఆ లొకేషన్ తెప్పకుండా, ఇటువంటి వాటిని చేస్తున్న వాటి లోపట ఈ డాక్యుమెంట్ లోపట మనం ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ను కూడా అతను ఫోన్ చేసిన digital call record data can also be presented as an evidence. దీని మూలంగా నేరస్తులను నియంత్రించే దశ లోపట ఇదొక మంచి అడుగులాగా మనం చెప్పొచ్చు.
అయితే రాములు గారు, ఈ ప్రాసిక్యూషన్ డైరెక్టరేట్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని ప్రస్తావనకు వచ్చింది. న్యాయ సంహితకి సంబంధించి ఈ డైరెక్టరేట్ ఎలా పనిచేస్తుందంటారు? దీనివల్ల మనం ఆశిస్తున్న ప్రయోజనం ఏంటి?
ప్రాసిక్యూటర్స్ యాక్చువల్గా మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో జడ్జి తీర్పులు ఇచ్చేటోళ్ళు, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ వేసేటోళ్ళు, తర్వాత కోర్టులో ఆ కేసు నిర్వహించడానికి ప్రాసిక్యూటర్స్ ఉంటారు. కనుక ఇది ఒక సపరేట్ వ్యవస్థ, డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అని ఆల్రెడీ ఇంతకుముందు అమెండ్మెంట్ అయింది, దాని ప్రకారం ఏర్పరిచినారు. అయితే ఈ వ్యవస్థలో కొద్దిగా మార్పులు రావాలని, అంటే దానికి అంటే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ హెడ్గా ఒక ఇంతకుముందు జ్యుడిషియల్ వాళ్ళని తీసుకుంటుండ్రి, తర్వాత పోలీసు వాళ్ళని, ఇప్పుడు సేమ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ ప్రకారం కూడా ఎవరైనా సీనియర్ అడ్వకేట్ ను కూడా he can be appointed as director of prosecution. మొత్తం prosecutors comes under his control. వాళ్ళ యొక్క సర్వీస్ మ్యాటర్స్ కానీ వాళ్ళు విధి విధానాలన్నీ సూచిస్తూ చేస్తున్నారు. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వల్ల చాలా సమర్థవంతంగా ప్రాసిక్యూటర్స్ యొక్క పనిని చేయించడానికి అవకాశం కలుగుతుంది.
దీని ప్రభావం ఎలా ఉండబోతుందంటారు రాము గారు?
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఇది ఎందుకనంటే నేరము జరిగినప్పుడు పరిశోధించి నిందితుడు ఎవరు అనేది పట్టుకునేంత వరకు పోలీసు వాళ్ళు ప్రధాన పాత్ర నిర్వహిస్తారు. ఒకసారి నిందితుడిని పట్టుకొని కోర్టు ముందర సాక్ష్యాధారాల కోసం ప్రవేశపెట్టించి అతనికి శిక్ష పడే చేయటం లోపట next role is played by prosecution. వాళ్ళు సరైన విధంగా చట్టాల లోపట అందులోనే దానికి సరైన విధంగా మార్పులు చేయటం కోసం లోపట ఆ చర్యలలో భాగంగానే ఇండియన్ పీనల్ కోడ్ ను భారతీయ న్యాయ సంహితగా మార్చటం పేరుతో మార్చని కొత్తగా సెక్షన్లు చేయటం జరిగింది. ప్రాసిక్యూషన్ లోపట గతం లోపట రకరకాల స్థాయిల లోపట జరిగేసరికి ఒక యూనిఫైడ్ యూనిఫామ్ అప్రోచ్ లేకుండా ఉండటం మూలన ఈ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ సిస్టమ్ ద్వారా యూనిఫామ్ సిస్టమ్ తీసుకువచ్చేసి నేరస్తుడు దగ్గర నుంచి పోలీసు వారు సేకరించిన ఆధారాలను కోర్టు లోపట మన చట్టాలకు అనుగుణంగా సరైన స్థాయి లోపట సాక్ష్యాలను ప్రవేశపెట్టించి సమయ పాలన పాటించి చేయటం మూలన నేరస్తులకు శిక్ష పడి నేర నిరోధన జరిగే దిశ లోపట ఈ చర్యలు ఉపయోగపడతాయి.
ప్రాసిక్యూటర్ డైరెక్టరేట్ అనేది. రాములు గారు, ఒకే టైప్ ఆఫ్ క్రిమినల్ సిస్టమ్ని ఎగ్జిక్యూట్ చేయడం సాధ్యమా అంటారా? దానికోసం ఉన్న ప్రొవిజన్స్ ఏంటి? అంటే ప్రధానంగా మనకి జిల్లా స్థాయిలో ఇంకా దిగువ జిల్లా స్థాయిలో జరిగిన నేరాన్ని డీల్ చేస్తున్న విధానానికి ఇప్పుడు అధికారులు కానివ్వండి, పోలీస్ కానివ్వండి, అటు జ్యుడిషియరీ కానివ్వండి, రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఉన్న చట్టాలని వాళ్ళ వాళ్ళ అవగాహన నేపథ్యంలో ఇంటర్ప్రిట్ చేస్తారు. చేస్తున్న నేపథ్యంలో స్టేట్ లెవెల్లో అయినా కూడా, జిల్లా స్థాయిలో దిగువ కోర్టుల్లో అయినా కూడా ఒకే విధమైన ఒకే సిస్టమ్ని క్రిమినల్ క్రైమ్ని విచారణ చేయడానికి ఒకే టైప్ ఆఫ్ సిస్టమ్ ఎగ్జిక్యూట్ చేయడం సాధ్యమంటారా?
Same thing should be followed everywhere, anywhere in India. తెలంగాణని కాకుండా ఎక్కడైనా అని సేమ్ ప్రొసీజర్స్, సేమ్ లా, అంతేగాని దీంట్లో ఎలాంటి ఉండదు. కానీ దాన్ని అమలు పరిచే విధానంలో వాటిపైన సరైన అవగాహన ఉండాలి. ఈ అవగాహన లోపం వల్లనే మనకు కోర్టులో వేరియేషన్స్ వచ్చి కేసులు కొట్టే, police have not followed the procedure properly, లేదా ఇన్అడ్మిసిబుల్ ఎవిడెన్స్ ను సేకరించినారనుక అది చెల్లదని, తర్వాత ఇర్రిలవెంట్ ఫ్యాక్ట్స్ ను కలెక్ట్ చేసినా అది చెల్లదని.
వేరియేషన్స్ వస్తూ ఉంటాయి.
కనుక మనం చట్టాల మీద సరైన అవగాహన ఉండాలి. నేరం మీద ఆ నేరానికి సంబంధించిన ముఖ్య అంశంలు ఏంటివి, ఆ ముఖ్య అంశాలకు సంబంధించిన సమాచారం ఏంటిది, ఆ సమాచారాన్ని ప్రొసీజర్ ప్రకారం ఉండాలా. తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం కూడా అది రిలవెంట్ ఉండాలి, అడ్మిసబుల్ ఉంటే శిక్ష పడుతుంది. కనుక దీంట్లో పోలీస్ ఆఫీసర్లకు మంచి అవగాహన ఉండాలి చట్టాల పైన. అయితే వీళ్ళకి సహకరించడానికి ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్, ప్రాసిక్యూటర్స్ కూడా హెల్ప్ చేస్తారు అన్నమాట.
చాలా సందర్భాల్లో అనేక కారణాల వల్ల కన్విక్షన్ రేటు తక్కువ ఉంటుంది అనేసి ఒక అంశం ఉంది. క్రిమినల్ లాస్ లో చేసిన కొత్త మార్పుల వల్ల ఈ కన్విక్షన్ రేట్ అనేది పెరిగేందుకు దోహదం పడుతుందా? మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
ఖచ్చితంగా అండి. కన్విక్షన్ తక్కువగా ఉంది అనుకునే భారతీయ criminal administration of justice system లోపల ఒక చిన్న విమర్శలాగా ఉంది. కానీ ఈ కన్విక్షన్ రేటు తక్కువ ఉండటానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కారణాలను విశ్లేషించిన పిదపనే స్నాచింగ్, స్త్రీలను మోసపూరితంగా ప్రలోభాలు చూయించి వాళ్ళని సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేయడం, ఇటువంటి నేరాలకు సరైన సెక్షన్సే గతంలో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్లో లేదు. ఇప్పుడు కొత్తగా చేసిన నిర్వచనాల మూలంగా ఆ నేరాలను వాటిని డీల్ చేయడానికి, ట్యాకిల్ చేయడానికి కొత్త సెక్షన్ల ద్వారా వచ్చిన అంశాల ఆ ఇంగ్రీడియంట్స్ ఆధారంగా ఫస్ట్ వాళ్ళ పైన నేరం నమోదు చేయడానికి అవకాశం ఉంది. చేసిన సెక్షన్ లోపల మార్పు చేసిన సూత్రాల మీద ఆధారంగా వాళ్ళకు సరైన శిక్ష పడటానికి పోలీసులు ప్రయత్నం చేసేందుకు అవకాశాలు పెరిగినాయి. ఆటోమేటిక్గా ఇది వాళ్లకు శిక్ష కన్విక్షన్ రేటు పెరగటానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానికి సరైన సెక్షన్స్ ని ఇన్వోక్ చేసి ప్రాసిక్యూటర్స్ తో అనుసంధానం చేసుకొని సాక్ష్యాధారాలను సరిగ్గా ప్రవేశపెట్టిన రోజు ఖచ్చితంగా నిందితులకు శిక్షలు పడి కన్విక్షన్ రేటు పెరగటం అనేటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి.
భారతీయ న్యాయ సంహితకి సంబంధించి మాట్లాడుకుంటున్న మార్పులకి సంబంధించి నేరాలకి సంబంధించిన శిక్షలలో ఎలాంటి మార్పులు వచ్చాయంటారు రాములు గారు?
ముఖ్యంగా మనకు ఇంతకుముందు పనిష్మెంట్లు 5 రకాలు ఉన్నాయి. అది అంటే సెక్షన్ 53 ఆఫ్ the IPC, ప్రస్తుతం చట్టం సెక్షన్ 4 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. అయితే ఈ 5 పనిష్మెంట్లు కాకుండా ఆరోది కొత్తగా చేర్చబడింది, అది కమ్యూనిటీ సర్వీస్ అనమాట. కమ్యూనిటీ సర్వీస్ అనేది ఏంటంటే మనకు ఫైన్ కట్టకుండా జైలు పంపకుండా సులభతరం చేసినారు కొన్ని దానిలలో అనవసరంగా. ఎందుకని కమ్యూనిటీ సర్వీస్ వల్ల మనిషిలో కూడా పరివర్తన వస్తుంది. ఇప్పుడు నేను పెద్ద కోటీశ్వరుని, 500 రూపాయలు జరిమానా అంటే లెక్క కట్టేసిపోతా. కానీ అదే కమ్యూనిటీ సర్వీస్ చేసినప్పుడు it will have its own impact. దానివల్ల చాలా మార్పు అనేది జరుగుతుంది. ఈ కమ్యూనిటీ సర్వీస్ అనే దాని విషయంలో అన్ని అఫెన్సెస్ కాకుండా ఒక 6 రకాల అఫెన్సెస్ మాత్రం పెట్టినారు. ఒకటి దానిలో ఏంటంటే కోర్టుకు వెళ్ళి ఏదైనా సమన్ వచ్చినప్పుడు, ప్రొక్లమేషన్ నోటీస్ వచ్చినప్పుడు దానికి స్పందించకపోతే దాంట్లో శిక్ష బదులు కమ్యూనిటీ సర్వీస్ చేయడము. తర్వాత అటెంప్ట్ టు కమిట్ సూసైడ్ అని ఉంది, దాని విషయంలో కూడా ఆ వ్యక్తికి శిక్ష వేస్తే అంటే ఫైన్ జైలు శిక్ష చేస్తే లాభం లేదు, అతనిలో మార్పు రావాలి కనుక అతనికి కూడా కమ్యూనిటీ సర్వీసెస్ కింద శిక్ష కోర్టు విధిస్తుంది. నేను ఇంతకుముందు చెప్పిందేమో అటెంప్ట్ టు కమిట్ సూసైడ్ విషయంలో ఇప్పుడు మనకు మార్పు వచ్చింది చట్టంలో. ఒక పబ్లిక్ సర్వెంట్ ను చట్టరీత్యా చేసే దాన్ని బలవంతంగా చేపియడం, చేయకూడని దాన్ని చేస్తే అది అటెంప్ట్ టు కమిట్ సూసైడ్ కింద దాంట్లో కమ్యూనిటీ సర్వీస్ శిక్ష విధించవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పెట్టి థెఫ్ట్, అంటే థెఫ్ట్ లో 20,000 లోపల ఉంటే గిన నేరస్తుడు థెఫ్ట్ అమౌంట్ రిటర్న్ ఇచ్చినప్పుడు అతనికి కూడా కమ్యూనిటీ సర్వీసెస్ కింద శిక్ష వేయవచ్చు. తర్వాత misconduct in public by a drunken person, అంటే రోడ్లలో తప్పదాగి దుష్ప్రవర్తన చేసే వ్యక్తులకు కూడా అతనికి శిక్ష కమ్యూనిటీ సర్వీసెస్ అనే శిక్ష వేయవచ్చు. అలాగే డిఫమేషన్ నేరాల్లో కూడా పరువు నష్టం విషయంలో కూడా కమ్యూనిటీ సర్వీసెస్ శిక్ష వేయవచ్చు. ఇది ప్రస్తుతం మార్పు.
అయితే రాముగారు, ఈ కమ్యూనిటీ సర్వీస్ అనేది శిక్షగా విధించడం, ఇది ఇప్పటి వరకు జనరల్గా ఎటువంటి శిక్షలనైనా ముందు ఒక ప్రయోగాత్మకంగా చూడడం, అలాగే ప్రయోగాత్మకంగా అమలు చేసి చూడడం అనేది సాధారణంగా ఉండేది. ఇది ఎక్కడైనా మనకి ఇంతవరకు ఉన్నదా? ఉంటే దాని అవుట్కమ్ ఎట్లా వచ్చింది? మనం ఆశించిన ఫలితాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చునా?
ఒక తప్పు నేరము జరిగినప్పుడు శిక్ష విషయం లోపట జైలు శిక్ష కాకుండా సమాజ సేవ, కమ్యూనిటీ సర్వీస్ అనేది పనిష్మెంట్లో ఒక భాగంగా ఇవ్వటం అనేది గతం లోపట ఉదాహరణలు ఉన్నవి. మన దగ్గర కూడా అక్కడక్కడ పాటించబడ్డాయి. ఈ కాన్సెప్ట్ అనేది కొత్తది కాదు. దీనికి కమ్యూనిటీ సర్వీస్కు ఇప్పుడు చేసిన చట్టంలో వచ్చిన భారతీయ నాగరిక సురక్షా సంహిత లోపట వచ్చిన మార్పు లోపట కమ్యూనిటీ సర్వీస్ అనేది ఒక శిక్షలాగా ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అయితే గతంలో హైకోర్టు లోపట, ముఖ్యంగా తెలంగాణ హైకోర్టు లోపట కొన్ని కేసుల రిట్ పిటిషన్ లోపట ఉన్నతాధికారులు వాళ్ళు స్పందించకుండా వాళ్ళ వ్యవహార శైలిని కోర్టు జడ్జెస్ తప్పుపట్టినప్పుడు వాళ్లకు సీరియస్ పనిష్మెంట్ ఇచ్చే బదులు వాళ్ళ లోపల మార్పు తీసుకొచ్చే దిశగా ఈ కమ్యూనిటీ సర్వీస్ను, అంటే ఒక ఆర్ఫనేజ్ లోపల ఒక రోజుకు ఒక గంట చొప్పున సేవ చేయమని చెప్పి ఇట్లా ఉన్నతాధికారులకు high court judges orders pass చేసిన దృష్టాంతాలు ఉన్నాయి. అవి జరిగినాయి. వాళ్ళు అప్పుడప్పుడేమో వాళ్ళు అపాలజీ చెప్తే దాంతోపాటు సరిపెట్టకుండా వాళ్ళ లోపట కూడా పరివర్తన వచ్చేటట్టు వేరే వాళ్లకు ఇదొక ఉదాహరణగా తీసుకొని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి హైకోర్టు జడ్జెస్ ఇటువంటి డైరెక్షన్స్ ఇచ్చిన ఉదాహరణలు ఉన్నాయి. దానికి ఇప్పుడు ఈ సెక్షన్లో వచ్చిన మార్పుతోటి పూర్తి స్థాయి చట్టబద్ధత అనేది కల్పించారు. సమాజ సేవ చేయడం అంటే వాళ్ళ ఆలోచన లోపట, వాళ్ళ ప్రవృత్తి లోపట మార్పు తీసుకొచ్చే దిశగా రిఫార్మేటివ్ సిస్టంలో భాగంగా ఈ సెక్షన్ ఇంట్రొడ్యూస్ చేయటం జరిగింది.
అంటే వాళ్ళకి ఆ రిఫార్మ్ అవ్వడానికి ఒక అవకాశం ఇవ్వడం ప్రధానంగా.
అవకాశం ఇవ్వటం జరిగింది.
కొత్త నేర విచారణ చట్టాలకు సంబంధించి వచ్చిన పలు మార్పులు, ముఖ్యంగా ఈ మాబ్ లించింగ్ అనే దాన్ని డిఫైన్ చేయడము, అలాగే టెర్రరిజంకి సంబంధించిన డీల్ చేసే ప్రాసెస్ లో చేసిన మార్పులు చేర్పులు, ఇంకా మహిళలు పిల్లలపై జరుగుతున్న నేరాలకు సంబంధించి దర్యాప్తుల్లో చేసిన మార్పులు, ఇవన్నీ కన్విక్షన్ రేట్ ని పెంచడానికి అలాగే వ్యవస్థని మెరుగుపరిచి ఒక నవశకానికి నాంది పలికేలాగా ఉన్నాయని అంటున్నారు మన నిపుణులు. రేపు మళ్లీ ఇదే సమయంలో సిరీస్లోని రెండో భాగం నాగరిక సురక్ష సంహితతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.